Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, విశాఖపట్నం జిల్లాలో అత్యంత కీలకమైన నియోజకవర్గం గాజువాక. గత ఎన్నికల్లో జనసేనాని పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి పోటీ చేయడంతో గాజువాక అందరి దృష్టిని ఆకర్షించింది. గాజువాకలో పవన్ కళ్యాణ్కు చెక్ పెట్టడంలో సక్సెస్ అయింది వైసీపీ అధిష్టానం. ఇప్పుడు ఆధిపత్య పోరుతో కొట్టుమిట్టాడుతుంది. ఇప్పుడు గాజువాకలో మొదలైన ఆధిపత్య పోరు వైసీపీ పెద్దలకి పెద్ద తలనొప్పిగా మారిందట. సిట్టింగ్ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి అక్కడ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న ఆయన కొడుకు దేవాన్ రెడ్డిని కాదని గాజువాక కొత్త ఇన్ఛార్జిగా ఊరుకూటి రామచంద్రరావు అలియాస్ చందుని వైసీపీ ప్రకటించింది. అధిష్టానం నిర్ణయాన్ని బాహాటంగానే వ్యతిరేకించారు సిట్టింగ్ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి. ఆయన కొడుకు దేవాన్ రెడ్డి ఒక అడుగు ముందుకేసి వైసీపీ పార్టీ సభ్యత్వానికి, సోషల్ మీడియా కన్వీనర్ పదవికి కూడా రాజీనామా చేశారు. జనసేనాని లాంటి పవన్ కళ్యాణ్ని ఓడించిన సిట్టింగ్ ఎమ్మెల్యేకు సీటు ఎందుకు ఇవ్వరంటూ వైసీపీ అధిష్టానంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దాంతో వైసీపీ అధిష్టానం దిద్దుబాటు చర్యలు స్టార్ట్ చేసింది. ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి అతని కొడుకు దేవాన్ రెడ్డితో ఉత్తరాంధ్ర వైసీపీ కన్వీనర్ వైవి సుబ్బారెడ్డి చర్చలు జరిపారు. అధిష్టానం బుజ్జగింపులతో కొత్త ఇన్ఛార్జికి సహకరిస్తామని తండ్రి కొడుకులు తమ నిర్ణయాన్ని కూడా ప్రకటించారు. కొత్త ఇన్ఛార్జికి సహకరిస్తామన్న తండ్రి కొడుకులు ఆచరణలో మాత్రం తమ సొంత ఎజెండాను మొదలుపెట్టారు. ఇన్ఛార్జ్ ప్రకటన వెలువడినప్పటి నుంచి రామచంద్రరావు గాజువాక నియోజకవర్గంలో అన్ని ఏరియాలు కవర్ చేస్తూ మీటింగులు పెడుతున్నారు. సొంత కేడర్ను సెట్ చేసుకునే పనిలో పడ్డారు. ప్రతి మీటింగ్కు ఎమ్మెల్యే నాగిరెడ్డిని, అతని కేడర్ని కూడా ఆహ్వానించారు. అయితే ఊరుకూటి చంద్రు పెట్టిన ఒక్క మీటింగ్కి కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి కానీ అతని కొడుకు దేవాన్ రెడ్డి కానీ హాజరు కాలేదు. దీంతో సింగిల్గానే ఊరుకూటి చందు తన పని తాను చేసుకుపోవాల్సి వస్తుంది. ఎమ్మెల్యే నాగిరెడ్డి వర్గం ఊరుకూటి చందు పైన సోషల్ మీడియా వేదికగా కొత్త ప్రచారం మొదలుపెట్టింది. ఊరుకోటి చందు ప్రస్తుతం విశాఖ డెబ్బయో డివిజన్ కార్పొరేటర్. ఆ డివిజన్ నుంచి ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు జనసేన పార్టీలోకి వెళ్ళిపోతున్నారని నాగిరెడ్డి వర్గం తెగ పోస్టులు పెడుతుంది. మరోవైపు దేవాన్ రెడ్డి సైలెంట్గా విజయవాడలో మకాం వేసి జనసేన నాయకుల్ని కలిసి గాజువాక సీటిమ్మని అడిగారట. అటువైపు నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదట. దాంతో మళ్ళీ వైసీపీ అధిష్టానం దగ్గర తమ బలం చూపించుకునే ప్రయత్నాలు మొదలుపెట్టారు. నియోజకవర్గంలో ఉన్న వైసీపీ నాయకుల చేత సిట్టింగ్ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి కానీ దేవాన్ రెడ్డి కానీ సీటు ఇవ్వాలని, గెలిపించి తీరతామని, ఊరుకూటి చందూకిస్తే క్యాడర్ సహకరించదని అధిష్టానానికి చెప్పించే ప్రయత్నం చేస్తున్నారు.
మరోపక్క ఎనభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ కోమటి శ్రీనివాస్, డెబ్బై నాలుగవ డివిజన్ TDP నుంచి పోటీ చేసి ఓడిపోయిన పల్లా రమణలు గాజువాక నుంచి వైసీపీ టికెట్ కోసం లాబింగ్ చేసుకుంటున్నారు. ఇప్పటికే సీఎం జగన్ గాజువాక ఎమ్మెల్యే అభ్యర్థిగా ఊరుకూటి చందుని ప్రకటించడంతో వారి లాబింగ్ ఎంతవరకు వర్కౌట్ అవుతాయో అని, ఒకవేళ టికెట్ దక్కకపోతే వారిద్దరూ చందుకు సహకరించే పరిస్థితి లేదంటున్నారు. అదలా ఉంటే రానున్న ఎన్నికల్లో ఊరుకూటి రామచంద్రరావుకు సీటు రావడం వెనుక మంత్రి గుడివాడ అమర్నాథ్, పార్టీ సీనియర్ నాయకుడు దమ్మా సుబ్బారావులు ఉన్నట్టు తెలుస్తుంది. గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్పై నెగ్గిన నాగిరెడ్డి ఎమ్మెల్యేగా నియోజకవర్గంలో ప్రజలను పట్టించుకోవడం, పార్టీ కార్యక్రమాలను కూడా అధిష్టానం చెప్పిన విధంగా చెయ్యకపోవడం వల్లే సీటు రాలేదని తెలుస్తుంది. అలాగే వైసీపీ అధిష్టానం ఊరుకూటి రామచంద్రరావుకి సీటు కేటాయించడం వెనుక చాలా లెక్కలు వేసుకుంటున్నట్టు కనిపిస్తుంది. గాజువాక నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గం పదిహేడు శాతం మాత్రమే ఉంది. యాదవ సామాజిక వర్గ ఓటర్లు నలభై శాతం మంది ఉన్నారు. చందు కూడా యాదవ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే. మూడు లక్షల ఇరవై వేలకు పైగా ఓటర్లు కలిగిన గాజువాక నియోజకవర్గంలో కాపులు, యాదవులు ఓట్లు నిర్ణయాత్మకంగా ఉంటాయి. ఊరుకూటి చందు భార్య కాపు వర్గానికి చెందినవారు. దాంతో యాదవ కాపు ఈక్వేషన్ కలిసి వస్తుందని వైసీపీ పెద్దలు లెక్కలు వేసుకుంటున్నారట. గాజువాక మొదటి సర్పంచ్ ఊరుకూటి చందు తాత. అక్కడ చందు తండ్రి ఊరుకూటి అప్పారావుకి యాదవ్ వర్గంలో మంచి పలుకుబడి ఉంది. ఆ లెక్కలతోనే వైసీపీ అధిష్టానం చందుని పోటీలోకి దింపనున్నట్టు తెలుస్తుంది. యాదవ్ సామాజిక వర్గానికి చెందిన గాజువాక TDP మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్కి చెక్ పెట్టే వైసీపీ చందు వైపు మగ్గు చూపిందంటున్నారు. అయితే నాగిరెడ్డి ఫ్యామిలీ ఇప్పుడు చందుకి వ్యతిరేకంగా పనిచేస్తుండటంతో రెబల్గానైనా ఎన్నికల బరిలోకి దిగే పరిస్థితి కనిపించడంతో గాజువాక వైసీపీలో చీలిక స్పష్టంగా కనిపిస్తుంది అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.